Welcome to J P News.
Fashion and design లో భవిష్యత్తును కోరుకుంటున్నారా?
National Institute of Fashion Technology Pan India twenty twenty-six admissions are open. Online registration last date Jan sixth. Entry exams Feb eighth.
Design, management, technology కోర్సుల్లో ప్రపంచ స్థాయి అవకాశాలు. ఇప్పుడే సంప్రదించండి N I F T dot A C dot in Hyderabad.
శ్రీకాళహస్తిలో ఉమ్మడి చిత్తూరు జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు రెడ్డివారి గురువారెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి నూతన సంవత్సరం సందర్భంగా వారిచే కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసిన చిత్తూరు జిల్లా గ్రంథాలయ సంస్థ రిటైర్డ్ ఉద్యోగులు ఆర్ లలిత, వి మునిరాజా మరియు గ్రంథాలయ అధికారులు ధనంజయులు, లావణ్య, వసంతకుమారి, గజేంద్రబాబు, పూర్ణిమ, తులసి కుమార్, సరస్వతి, జూనియర్ అసిస్టెంట్ మునీంద్ర, తొట్టంబేడు గ్రంథాలయ అధికారి ఏ హరికృష్ణ, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు పట్టుకోండి, మీరు ఇద్దరు వాళ్ళు ఇద్దరు పట్టుకోండి. పట్టుకో.
Happy New Year, sir.
Thank you
మన న్యూ ఇయర్. సార్, ఇక్కడ సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను ఇస్తాను.
సార్ జాగ్రత్త.
Thank you, thank you.
కాదు, క్రీమ్ లేకుండా చిన్న చిన్న పీసులు కట్ చేశారు, క్రీమ్ లేకుండా చూసుకుంటాను సార్.
ఏం కాదు, ఏం కాదు, చాలు చాలు మేడం, పెట్టండి మేడం. ఇది అది పెట్టండి కొద్దిగా చాలు.
అందరూ.
రండి.
కొన్ని మనం
ఇంకా ముందు రండి.
ఇలా అందరూ రావాలని.
ప్రౌడ్ ఆఫ్ you madam, ఎందుకంటే మేము ఎప్పుడు పార్టీ కార్యకర్తల మధ్య చేసుకునేవాళ్ళము, ఎంప్లాయీస్ మధ్య చేసుకునే
ఇప్పుడు ఆవిడ అంటే మన డిపార్ట్మెంట్కి మీరు
Wish you all the best, sir.
రండి
రామ్.
అటండి.
ఓకే సార్.
హ్యాపీ
హ్యాపీ.
బ్లెస్సింగ్స్ ఉండాలా, ఎందుకంటే మీరు నాకన్నా వయసులో పెద్దోళ్ళు ఉంటారు, మేడం కానీ ఆ మేడం కానీ ఆ మేడం కానీ.
Wish you all the best, sir.
అవును సార్.
మీ అందరి సహకారం, బ్లెస్సింగ్స్ మనం సంస్థని ముందుకు తీసుకోవాలి.
పై
లోకేష్ గారి ఆశయాలు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు పనిచేసేదానికి మమ్మల్ని పంపుతున్నారు. మీ అందరి కోఆర్డినేషన్స్తో
మీరేం చెప్తే మా ఎంప్లాయీస్ అన్ని గమనానికి
మీరు ఎట్లా చెప్తే మేము.
మేము పనిచేసుకుంటూ గ్రంథాలయ సంస్థని గ్రామీణ స్థాయికి తీసుకెళ్ళి అందరినీ ఆకర్షితులు చేసి ఇంకా మెరుగైనటువంటి వసతులు కల్పించే విధంగా ముందుకు పోవాలి.
Okay, thank you sir.
అందరికీ thank you.
అందరికీ.
అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you sir, same to sir.
ఆ యొక్క శ్రీకాళహస్తీశ్వరుడు, జ్ఞాన ప్రసూనాంబ ఆశీస్సులు, కలియుగ వైకుంఠనాథ వెంకటేశ్వర స్వామి దీవెన నుండి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆధ్వర్యంలో అభివృద్ధి ఇంకా బాగా జరిగి, ప్రభుత్వం ఇంకా బాగా ఉండి, ప్రజలందరికీ మెరుగైనటువంటి సౌకర్యాలతో జీవించాలని భగవంతుని ప్రార్థిస్తూ మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, కృతజ్ఞతలు.
Thank you. Thank you sir, thank you.